నిఖిల గురుభ్యో నమః. శ్రీ ప్రత్యంగిర భైరవ సహిత శివశక్తి దేవాలయంలో అంగరంగ వైభవంగా ఈ యొక్క మహాశివరాత్రి రోజు ఆ యొక్క కురుకురు భైరవ స్వామికి, ఆ యొక్క పరమేశ్వర ఉగ్రస్వరూపమైన శ్రీ కురుకురు భైరవ స్వామికి, ఆ యొక్క మహానుభావునికి మనము విశేష పూజలు ఈరోజు పొద్దుగాల నుండి చేయడం జరిగింది. అదేవిధంగా మనము ఈరోజు ఉద్భవం సమయంలో, లింగోద్భవ సమయంలో ఆసన్నమైంది చూడండి. ఆహా, ఆ అద్భుతమైన దృశ్యం. లింగోద్భవమైన సమయంలో ఆ కురుకురు భైరవ స్వామికి మనము ఈరోజు పంచామృతాలతోటి, అదేవిధంగా విభూది అభిషేకం, చందనంతో అభిషేకం చేయడం జరిగింది. ఇంతటి మహా అద్భుతమైన అవకాశం ఎవరికి రాదు. ప్రతి ఒక్కరు ఈ యొక్క అభిషేకంలో పాల్గొని అందరూ పునీతులు కావడం జరిగింది. ఇంత అద్భుతమైన మనకు ఇంత కళ్ళకు కట్టినట్టు ఆ విధంగా మనకు ఈ యొక్క లింగోద్భవ సమయంలో ఆ శివునికి కొన్ని నీళ్లు, చెంబెడు నీళ్లు పోస్తే చాలు, మన యొక్క పాపాలన్నింటినీ హరించే ఆ యొక్క శివపరమాత్ముడు శ్రీ కాలభైరవ కురుకురు భైరవ స్వామి ఉగ్రస్వరూపంలో మన యొక్క శ్రీ ప్రత్యంగిర భైరవ సహిత శివశక్తి దేవాలయంలో ఆ యొక్క శివశక్తి దేవాలయంకు మన కురుకురు భైరవ స్వామి ఒక సుక్కాని వలె ఆ యొక్క భైరవ క్షేత్రానికి పాలకుడుగా మనకు విరాజిల్లుతున్నాడు. అంతటి అద్భుతమైన ఈ యొక్క చూడవిందైన ఈ యొక్క లింగ ఉద్భవ సమయంలో అందరూ పాల్గొని అందరూ కనులారా ఆ యొక్క కురుకురు భైరవ స్వామికి అభిషేకాలు చేయడం జరుగుతుంది. ఆ విధంగా చూడండి, పాలతోటి అభిషేకం, అదేవిధంగా పెరుగుతోటి అభిషేకం, చక్కెరతోటి అభిషేకం, ఈ విధంగా ఆ యొక్క ప్రత్యంగిర భైరవ సహిత శివశక్తి దేవాలయం హనుమకొండ చౌరస్తాలో విశేషంగా పూజలు చేయడం జరిగింది. ఈ యొక్క లింగోద్భవ సమయంలో అద్భుతమైన ఘట్టాలను అందరూ వీక్షించండి. ఆ యొక్క తేనాభిషేకం చూడండి, ఎంత అద్భుతంగా ఉంటుందో. మనకు అమ్మవారి కృపతో, శ్రీ ప్రత్యంగిర అమ్మవారి కృపతో అందరికీ మంచి జరగాలని చెప్పి, మనకు ఎటువంటి రోగ పీడ బాధలు ఉన్నా, రుణగ్రస్తంగా ఉన్నా, మనకు దుష్టగ్రహాల బాధలు ఉన్న ప్రతి అన్నింటినీ మొత్తం సమసిపోయే విధంగా శ్రీ ప్రత్యంగిర అమ్మవారు, భైరవ స్వాముల వారు దుష్టులను, దుష్ట శక్తులను శిక్షించడానికి మన హనుమకొండ చౌరస్తాలో శ్రీ ప్రత్యంగిర భైరవ సహిత శివశక్తి దేవాలయంలో వేంచేసి ఉన్నారు. మనము ప్రతి అమావాస్యకు శ్రీ ప్రత్యంగిర మాతకు ఎండు మిరపకాయలతో ఎంతో అద్భుతంగా రాత్రి 10 గంటల తర్వాత ఈ యొక్క హోమ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇంతటి అద్భుతమైన దృశ్యాలు మనము కనులారా చూడగలుగుతామా? అంత లింగోద్భవ సమయంలో ఎంతో అద్భుతంగా మనము పునీతులమయ్యే ఈ యొక్క శ్రీ ప్రత్యంగిర భైరవ సహిత శివశక్తి దేవాలయంలో మహిళలు, పెద్ద మనుషులు అందరూ పాల్గొని ఆ యొక్క భైరవ స్వామికి తమ యొక్క నివేదన సమర్పించే కాసిన్ని నీళ్లు పోసి నివేదన సమర్పించారు. అంతటి అద్భుతమైన దృశ్యాలను మనము ఈరోజు తిలకిస్తున్నాము. మనకు హన్మకొండ చౌరస్తాలోనే మనకు లోకల్ బస్ స్టాప్ ఆనుకొనే ఉంటుంది ఈ యొక్క శ్రీ ప్రత్యంగిర భైరవ శివశక్తి దేవాలయం. యాప చెట్టులు, రెండు యాప చెట్ల మధ్యన అమ్మవారి దేవాలయం ఉంటుంది. మెయిన్ రోడ్లోనే ఉంటుంది అమ్మవారి దేవాలయము. ఎంతో పెద్దగా ఇప్పుడు చేసే క్రమం కూడా నడుస్తుంది. ప్రస్తుతము అమ్మవారు చిన్న దేవాలయంలో ఇప్పుడు పూజలు కొనసాగుతున్నాయి. మనకు ఈ యొక్క 2026 వరకు అమ్మవారిది ఒక 150 ఫీట్ల అమ్మవారి ప్రత్యంగిర అమ్మవారి విగ్రహాన్ని ఇక్కడ మనము పెట్టడానికి తలపెట్టాము. అదేవిధంగా ఆ యొక్క 500 గజాలు, 800 గజాల జాగలో మనము అక్కడ అమ్మవారి దేవాలయము దిగ్విజయంగా శ్రీ ప్రత్యంగిర భైరవ సహిత శివశక్తి దేవాలయము మనము నిర్మించ తలపెట్టినాము. అందరూ ఈ యొక్క అద్భుతమైన శ్రీ ప్రత్యంగిర అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి. అందరూ ఈ యొక్క దేవాలయంలో అందరూ కృషి ఉండాలి. ప్రతి ఒక్కరు పాల్గొనాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాము. శ్రీ శివ ప్రత్యంగిర భైరవ సహిత శివశక్తి దేవాలయం కమిటీ ఆధ్వర్యంలో అందరూ పాల్గొనండి. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉంటాయి. ఎంతో అద్భుతమైన ఈ యొక్క శ్రీ లింగోద్భవ సమయంలో అమ్మవారికి ప్రతి ఒక్కరు అక్కడ అందరూ వచ్చేసి అమ్మవారిని అయ్యవారికి అభిషేకాలు చేస్తూ అమ్మవారికి తమ యొక్క గోడును విన్నవించుకుంటున్నారు. అందరూ ఎంతో చక్కగా అభిషేకాలు చేయడం జరుగుతుంది. ఇంత అద్భుతమైన ఘట్టాన్ని మనము ఎంత కన్నులారా చూసినా కానీ మన తనువు తీరదు. ఆ యొక్క శివునికి కాసిన్ని నీళ్లు పోస్తే చాలు అయ్యా అని మనను ఎంతో అభివృద్ధిలోకి తీసుకొచ్చే ఆ యొక్క శివతత్వమే మన యొక్క మానవతత్వంగా శివుడే మానవుడు మనను మంచి ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళే ఆ యొక్క శివ పరమాత్ముని యొక్క మహాశివరాత్రి రోజు మనకు ఈ యొక్క లింగోద్భవ సమయంలో ప్రతి ఒక్కరు అమ్మవారికి అయ్యవారికి విశేష పూజలు ఉదయం నుండి చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క లింగోద్భవ సమయంలో శ్రీ కురుకురు భైరవ స్వామికి మనము అభిషేకాలు ఈ విధంగా పంచామృతాలతోటి అభిషేకాలు చేసి లింగోద్భవ సమయంలో ప్రతి ఒక్కలకు అవకాశం రావాలి అని చెప్పి ప్రతి ఒక్కరితోటి అయ్యవారికి మనము ఆ యొక్క లింగోద్భవ సమయంలో అభిషేకాలు చేయించడానికి మనం మొదలుపెట్టాము. ఎంతో అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమం సాగింది, చాలా అద్భుతంగా సాగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు ఆ యొక్క తమ యొక్క బాధలన్నింటినీ, తమ యొక్క గోడులన్నింటినీ అమ్మవారికి అయ్యవారికి వినిపించి తమ యొక్క బాధలన్నింటినీ పోగొట్టుకోవడానికి ప్రత్యంగిర భైరవ సహిత శివశక్తి దేవాలయంలో అమావాస్య రోజు రాత్రి మనకు అదేవిధంగా పౌర్ణమి రోజు, అష్టమి రోజు విశేష పూజలు ఎండు మిరపకాయలు మిరియాలతోటి మనం అద్భుతంగా చేయడం జరుగుతుంది. ఎంత అమ్మవారికి ఉగ్రంగా మనం ఉంటుంది కాబట్టి అమ్మవారికి ఎండు మిరపకాయలతోటి చేస్తే మనకు ఎటువంటి దుష్టగ్రహ పీడలు ఉన్నా, ఎటువంటి మనకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నా అన్నీ సమసిపోతాయి. అంత అద్భుతమైన స్వయంభూగా శ్రీ కాకతీయుల కాలంలో కాకతీయ మాతగా అమ్మవారు యొక్క హనుమకొండ జిల్లాను కాపాడింది. మనకు అమ్మవారు ఆ యొక్క ప్రత్యంగిర అమ్మవారు ఇక్కడ మనకు స్వయంభువుగా అమ్మవారి మనకు వాక్కుతో అమ్మవారు మనకు వినిపించడం జరుగుతుంది. కాబట్టి పిల్లలు లేనివారు కానీ, తమ ఆర్థిక సమస్యలతో ఉన్నవారు కానీ ఎంతోమంది వచ్చి ఇక్కడ హోమాలు చేపించుకొని తమ దుష్టగ్రహ పీడ బాధలన్నింటినీ తొలగించుకున్నారు. చాలామంది తమకు పిల్లలు లేరని చెప్పి ఎంతోమంది 5 మంగళవారాలు, 9 మంగళవారాలు, 14 మంగళవారాలు అమ్మవారికి ఎంతో తమ నివేదనను విన్నవించుకొని అమ్మవారికి రాగి సంకటితో చేసిన, అమ్మవారికి జొన్నలతో చేసిన యొక్క జావను మిరియాలతోటి పసుపు వేసి చేస్తే అమ్మ ఎంతో మిక్కిలి సంతోషిస్తుంది. కాసిన్ని బెల్లం నీళ్ళకి అమ్మవారు సంతోషిస్తుంది. ఎంతోమంది పిల్లలు అయిన వాళ్ళు అక్కడ వచ్చి మళ్ళీ తొట్టెలను సమర్పించడం జరిగింది. అంత అద్భుతమైన ఈ యొక్క ప్రదేశము. అమ్మవారి దగ్గరికి వచ్చి ఈ యొక్క ప్రదేశంలో అమ్మవారిని తలుచుకొని తమ యొక్క బాధలన్నింటినీ విన్నవించుకుంటే చాలు, అమ్మవారు ప్రతి ఒక్క బాధను వింటుంది. అందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరూ మంచి ఉన్నత స్థాయిలో ఉండడానికి అమ్మవారి అనుగ్రహ భాష్యం తప్పకుండా ఉంటుంది.
ప్రతి అమావాస్యకు మనకు అష్టమికి, పౌర్ణమికి మనకు విశేషంగా అమ్మవారికి పూజలు నిర్వహించి, అయ్యవారికి పూజలు నిర్వహించి మనము ఆ రోజు రాత్రి మనము ఎండుమిరపకాయలతో మనము హోమం కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఆ యొక్క ఎండుమిరపకాయల ఘాటుతో మన దుష్ట పీడలన్నీ పోతాయి. ఎంత ఎండు మిరపకాయలు వేసినా అక్కడి నుండి మనకి ఇంత దగ్గు రాదు, ఇంత ఘాటు రాదు. అది అమ్మవారి సత్యానికి మనం చూడవచ్చు. ఎందుకంటే మనం కాసిని ఎక్కడైనా ఎండు మిరపకాయలు ఘాటు తగులుతూనే తట్టుకోలేము. కానీ గన్ని ఎండు మిరపకాయలు ఆ హోమంలో వేస్తూ ఉంటాం, కానీ మనకు ఇంత ఘాటు కూడా రాదు. అంటే అమ్మవారి అక్కడ ఎంత అనుగ్రహం ఉందో మనం చూడవచ్చు. ఇంత ఎండు మిరపకాయలతోటి మనం హోమం చేస్తే అన్ని దుష్టగ్రహ పీడల బాధల నుండి, ఎటువంటి గ్రహ పీడల బాధల నుండి మనకు ఎటువంటి ఆర్థిక సమస్యలు కానీ, పిల్లలు లేని వారికి పిల్లలు కలిగే విధంగా అమ్మవారు మనను దీవిస్తుంది. ఈ యొక్క అద్భుతమైన ఘట్టాన్ని వీక్షించండి. అయ్యవారికి ఈ యొక్క అఖండ హారతి ఇవ్వడం జరుగుతుంది. ఆహా, ఆ అయ్యవారిని చూడండి, ఆ అఖండ హారతితో వెలుగొందుతున్నాడు. అయ్యా కురుకురు భైరవా, ఈ యొక్క సమస్త జీవ రాశిని అందరినీ మంచిగా చూడు తండ్రి. ఈ యొక్క మహాశివరాత్రి రోజు నీకు విశేష పూజలు అందిస్తున్నాము. ఈ యొక్క హనుమకొండ నగరం ఈ యొక్క అందరు జీవరాశులందరినీ, ఈ యొక్క సమస్త ప్రజలందరినీ చల్లగా చూడు తండ్రి. శ్రీ కురుకురు భైరవాయ నమః. అందరూ హన్మకొండలోని శివశక్తి దేవాలయాన్ని సందర్శించండి. అదేవిధంగా అందరూ ఈ వీడియో చూసి వెళ్లకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై కురుకురు భైరవ.